జనసేన పార్టీ నేత నాగబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఏడో జాబితా కాదు, లక్ష జాబితాలు విడుదల చేసినా తమకు నష్టం లేదని, జనసేన ఎన్ని అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలో తమ అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయిస్తారని అన్నారు. పార్టీలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకొని ముందుకు వెళ్తామన్నారు. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిసి వస్తుందని భావిస్తున్నామన్నారు. మరో పది రోజుల్లో జనసేన పోటీ చేసే అభ్యర్థులను తమ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటిస్తారని స్పష్టం చేశారు. అనకాపల్లి ఎంపీ పోటీ అంశం చర్చకు రాలేదని, తాను ఎక్కడ నుంచి పోటీ చేయాలో మా పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుందని నాగబాబు స్పష్టం చేశారు.
ఇక్కడికి వచ్చిన పర్పస్ పెందుర్తి లేకపోతే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చిన పర్పస్ మా కార్యకర్తలు, మా వీర మహిళలు దిశానిర్దేశం చేయడానికి, పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయడానికి, మాకున్నటువంటి నాయకులు మిగతా అందరినీ ముందుకు నడిపించడంలో అలాగే మా తోడ్పాటు అందించడానికి, అలాగే ఇక్కడ సమస్యల మీద అధ్యయనం చేయడానికి, అలాగే పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది, ఎటువంటి గవర్నెన్స్ ఇస్తే బాగుంటుంది, ఇప్పుడున్న సమస్యలను ఎలా పరిష్కరించాలి, వీటి మీద కూలంకషంగా చర్చించడానికి వచ్చాం. Thank you very much. మీ అందరి సపోర్ట్ కోసం ఇచ్చినందుకు మీడియా వాళ్ళకి నా
సార్ సార్ ఉమ్మడి విశాఖలోని జనసేన ఎన్ని పార్లమెంట్ ఎన్ని లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఎన్ని స్థానాల్లో?
అది within maybe ten days లోపే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, అఫీషియల్గా వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాం.